తిరుమలాయపాలెంలో నూతన రేషన్ కార్డుల కళ్యాణ లక్ష్మి మరియు చెక్కుల పంపిణీ లబ్ధిదారులకు అందజేసిన మంత్రి పొంగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ సమావేశం కూటమి కుట్రలను ధీటుగా ఎదుర్కోవాలని న్యాయవాదులకు తెలుపు పులివెందుల మండల జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా ఈరోజు అచ్చవెల్లి గ్రామ పంచాయతీలోని గంగమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అనంతరం అభ్యర్థి తుమల రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఎమ్మెల్సీ పొన్నపురెడ్డి పాల్గొన్నారు రామసుబ్బారెడ్డి మాజీ ఎమ్మెల్యే రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సతీష్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు அபிமான <laughs> அபிமான આને સહેલી છે પણ સહેલી પણ છે భారత ఎన్నికల కమిషన్ ఆహ్వానం మేరకు ఢిల్లీకి చేరుకున్నారు బీఆర్ఎస్ నేతలు ఎన్నికల సంస్కరణలు ఈసీఐకి ఇప్పటికే సమర్పించిన ప్రతిపాదనలు ప్రవర్తన నియమావళి సంబంధిత అంశాలపై ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఈసీతో సమావేశం కానుంది ప్రతినిధుల బృందం ఈ సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు రాజ్యసభ సభ్యులు కెఆర్ సురేష్ రెడ్డి వద్దిరాజు రవిచంద్ర మాజీ ఎంపీ వైనపల్లి వినోద్ కుమార్ బాల్క సుమన్ బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు యపాలెంలోని నూతన రేషన్ కార్డులను కళ్యాణ లక్ష్మి మరియు సిఎంఆర్ఎఫ్ చెక్ లను అందించారు మంత్రి పొంగిలటి నీలమ్మ

ఏగురు సౌజన్య రేషన్ కార్డు ఏగురు సౌజన్య కొమ్ము నవ్య కొమ్ము నవ్య ఉండేటి త్రివే రేషన్ కార్డులు రేషన్ కార్డులు తీసుకోవాల్సిన కోరుచున్నాము కొమ్ము నవ్య

చెక్కుల పంపిణీ కూడా జరుగుతుంది సీమరఫ్ చెక్కులు వీరస్వామి నెర వీరస్వామి నెరసుల వీరస్వామి నెరసుల ప్రమీల మేకల సీఎం చెక్కులు తిరుపలపాల వీరస్వామి నెరసుల వీరస్వామి నెరసల ప్రమీల ప్రమీల వాంగుడో లక్ష్మి వీరస్వామి నెరసుల తర్వాత వారు ప్రవీణ ప్రమీల మేఘల వాంగుడోత్ లక్ష్మి

మిగిలిన అందరికీ కార్డులు రేషన్ కార్డులు సీమార్జకలు పంపిణీ ఇక్కడే జరుగును కాబట్టి ఓపికతో ఉండగలరు రాజకీయ వేధింపుల కోసం ఇలాంటి ఎన్నో కమిషన్లు రిపోర్టులు ఇచ్చినాయి అని చరిత్రలో ఏది కూడా న్యాయస్థానాల ముందు నిలబడలేదు అని అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టుపై రాజకీయ దురుద్దేశంతో ఇచ్చిన రిపోర్టులు న్యాయస్థానంలో నిలబడవని కాంగ్రెస్ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కమిషన్ల పేరుతో డైలీ సీరియల్స్ నడుపుతున్నాడు రేవంత్ రెడ్డి అని విమర్శించారు హరీష్ రావు కేవలం కేసీఆర్ని హింసించాలనే దురుద్దేశం తప్ప రైతులకు మేలు చేయాలనే చిత్తశుద్ది ప్రభుత్వానికి లేదని విమర్శించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఈ రిపోర్ట్ ను చూస్తా ఉంటే మరి అదైతే పూర్తిగా ట్రాష్ లాగా ఉంది బేస్ లెస్ లాగా ఉంది చరిత్రలో ఇట్లాంటి కమిషన్లు రాజకీయ వేధింపుల కోసం చాలా కమిషన్లు రిపోర్ట్లు ఇచ్చినాయి అవేవి న్యాయస్థానాల్లో నిలబడలేదు ఇందిరాగాంధీ గారి మీద కూడా అప్పటి జనతా ప్రభుత్వం షా కమిషన్ వేసింది చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కమిషన్లు వేశారు అనేక కమిషన్లు దేశంలో వచ్చినాయి ఏ కమిషన్లు కూడా న్యాయస్థానాల ముందు నిలబడలేదు ఎందుకంటే రాజకీయ దురుద్దేశపూరితంగా ఇచ్చినటువంటి రిపోర్ట్లు న్యాయస్థానంలో నిలబడవు ప్రజాక్షేత్రంలో నిలబడవు ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది సత్యమే నిలబడుతుంది అంతే తప్ప ఈ రాజకీయ దురుద్దేశంతో ఇచ్చేటువంటి రిపోర్ట్లు ఎప్పుడు కూడా నిలబడవు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మనకు తెలిసి మీకు తెలవందేముంది కమిషన్ల పేరిట కేసుల పేరిట రేవంత్ రెడ్డి గారు రెగ్యులర్ గా వరుస ధారావాహికలు ఒకటి తర్వాత ఒకటి ఎలక్ట్రిసిటీ కమిషన్ అంటాడు కాళేశ్వరం కమిషన్ అంటాడు లేకపోతే గొర్రెల స్కామ్ అంటాడు లేకపోతే ఈ కార్ రేసింగ్ అంటాడు ఏదో ఒకటి పెట్టి తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఆయన ఫెయిల్యూర్స్ మీద చర్చ జరగకుండా ప్రజలు తిరగబడకుండా లేని కుట్రలను వరుసగా ఒక సీరియల్ లాగా నడుపుతా ఉన్నాడు ఆ టీవీలలో కొన్ని సీరియల్ వస్తుంటాయి జనరల్ గా బాగా టాప్ సీరియల్స్ నడుస్తుంటాయి కార్తీక దీపం అనే సీరియల్ వస్తూ ఉంటది కార్తీక దీపం సీరియల్ రాగానే గుడి గంటలు అనే సీరియల్ వస్తుంది గుడి గంటలు అయిపోగానే బ్రహ్మముడి అనే సీరియల్ వస్తుంటది అట్లా రేవంత్ రెడ్డి కూడా ఓటెన్ కోటో సీరియల్ లెక్క నడుపుతున్నాడు సీరియల్ కాదు కదా నిజాలు చెప్పు నువ్వు ఇవి మొత్తంగా చూస్తే రైతుల ప్రయోజనాలు ఫనంగా పెట్టి కేవలం కేసీఆర్ గారిని వ్యక్తిగతంగా ఆయన ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారిని హింసించాలనేటువంటి ధోరణే తప్ప రైతులకు న్యాయం చేయాలనో ప్రజలకు మేలు చేయాలనేటువంటి చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లేకపోయింది ఎందుకంటే మనం స్పష్టంగా అర్థమవుతుంది ఇవాళ కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది రాష్ట్రంలో వర్షాలు పడక కరువు పరిస్థితులు ఉన్నాయి పంటలు ఎండిపోతా ఉన్నాయి నిన్న మా బిఆర్ఎస్ నాయకులు కన్నెపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేయండి అని అక్కడికి వెళ్లారు మోటార్లు ఆన్ చేసే అవకాశం ఉంది నీళ్లు ఇచ్చే అవకాశం ఉన్నా కూడా ఈరోజు కావాలనే రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నీళ్లు ఇవ్వకుండా రైతుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లాలకు చెందిన వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ న్యాయవాదులతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ సమావేశమయ్యారు ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు ఏమిటో ఈ ప్రత్యేక పరిస్థితుల మధ్య మీరు పోషిస్తా ఉన్న పాత్ర ఏమిటో నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు నిజంగా ఈరోజు పార్టీకి అన్ని రకాలుగా ఒక పెద్దన్న పాత్ర ఎవరైనా పోషిస్తా ఉన్నారు అంటే అది న్యాయవాదులే అని చెప్పాలి అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు అన్నట్టుగా కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడం అన్నట్టుగా పిటిషన్ వేయకపోతే న్యాయస్థానంలో మీరు నిలబడకపోతే న్యాయం కూడా దక్కే పరిస్థితి కూడా ఉండదు కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది ఎందుకనంటే న్యాయం లేదు ధర్మం లేదు తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు జీర్ణించుకునే పరిస్థితి లేదు ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి ఎలాగైనా కూడా వాళ్ళ పరువును తీయాలి అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం వీళ్ళ వీళ్ళు పెట్టే ప్రలోభాలు వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు వేరే సాక్ష్యము లేదు ఇలాంటి పరిస్థితుల మధ్య న్యాయం జరగడాని కోసం బాధితుల తరపున గట్టిగా నిలబడి వాళ్ళ స్వరం వినిపించే కార్యక్రమం ఎక్కడైనా చేయాల్సిన పరిస్థితి ఏదైనా ఉంది అని అంటే అది ఇంకా మన భుజస్కంధాల మీద ఇంకా బాధ్యత ఎక్కువైంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీకి నిజంగా పెద్దన్నగా మీరు చేస్తా ఉన్న పాత్ర ఎప్పటికీ కూడా పార్టీ మర్చిపోదని తెలియజేస్తారు ఎవరికి కూడా ఊహించని విధంగా కూడా ఇంతకుముందు ముందు గతంలో ఎప్పుడు జరగని విధంగా కూడా లీగల్ కమ్యూనిటీకి పరిముఖ్యంగా ఫస్ట్ టైం లా కంప్లీట్ చేసుకుని తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి సిద్ధంగా ఉన్న యంగ్స్టర్స్ కు యంగ్ లాయర్స్ కు ప్రభుత్వం అప్పట్లో క్రమం తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తూ లా నేస్తం పేరిట ఏకంగా జీపీలు ఏ జీపీల నియామకంలో కూడా ఏకంగా యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి అట్టడుగు వర్గాలకు కూడా మంచి చేయాలి అని చెప్పి ఆలోచన చేసిన పరిస్థితులు కూడా గతంలో ఎప్పుడు చూడాల న్యాయవాదులకు సంక్షేమ నిధి కోసం వంద కోట్ల రూపాయలు వాళ్ళకు కేటాయింపులు చేసి అందులో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు కూడా ఎప్పుడైనా జరిగింది అని అంటే అది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇన్సూరెన్స్ పథకానికి కూడా వన్ థర్డ్ వంతు వాటాను కూడా ప్రభుత్వమే చెల్లించిన పరిస్థితులు కూడా ఎప్పుడైనా ఉన్నాయి అని అంటే అది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో న్యాయవాదులందరికీ కూడా మనం మంచి చేశాము అని చెప్పి గర్వంగా పార్టీ చెప్పుకునే విధంగా కూడా చేయగలిగాం అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మహిళా సంఘాలు ఐక్యవేదిక ప్రతినిధులతో సమావేశమయ్యారు హోమ్ మినిస్టర్ వంగల్పూడి అనిత మహిళల భద్రత బాలిక విద్య ఆరోగ్యంపై వారి సూచనలు సలహాలు అడిగి తెలుసుకున్నారు మహిళల యొక్క అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కూటమి ప్రభుత్వం మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తోందని అన్ని రంగాల్లో మహిళలు అభివృద్ధి చెందేలా మహిళా సంఘాలు కూడా కృషి చేయాలని కోరారు వంగల్పూడి అనిత తిరుమలలో మరోసారి చిరుతపులి కలకలం రేపింది బాలాజీ నగర్లోని సంచరిస్తున్న చిరుత గంగమ్మ గుడి వద్ద పిల్లిపై దాడి ప్రయత్నించింది చిరుత అయితే చిరుత దాడి నుండి తప్పించుకుంది పిల్లి సీసీ కెమెరాలో నమోదయ్యాయి ఈ దృశ్యాలు చిరుత సంచారంపై అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు స్థానికులు శ్రీవారి ఆలయంలో శాస్త్రోక్తంగా పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి ఇవి విశేషాలు మరో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్